శ్రీలక్ష్మీవల్లభారంభాం వికనోమునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. హైదరాబాద్ నగర పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి వైఖానస బంధువులందరికీ కూడా విజ్ఞప్తి. 2024 సంవత్సరం శ్రావణ మాసంలో రాబోయే విఖనస జయంతి ఆగస్టు 19వ తారీఖు శ్రావణ పూర్ణిమ అయింది. ఆ యొక్క విఖనస జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకుని స్వామివారి యొక్క పవిత్ర సన్నిధిలో 18వ తారీఖు వైఖానస దంపతుల చేత లక్ష కుంకుమార్చన గాయత్రి అమ్మవారికి నిర్వహించడం జరుగుతుంది. 19వ తారీఖు శ్రీ విఖనసాచార్య స్వామివారికి విశేష ఆరాధన, వర్షవర్ధన హోమము, అదేవిధంగా స్వామివారి యొక్క పవిత్ర సన్నిధిలో శ్రావణ ఉపాకర్మాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించబడతాయి. 20వ తారీఖు శ్రావణ ఉపాకర్మని పురస్కరించుకొని విశేషంగా సహస్ర గాయత్రీ హోమం కూడా నిర్వహించబడుతుంది. కాబట్టి వైఖానసులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తూ ప్రతి ఒక్కరూ కూడా విఖనసాచార్య స్వామి దేవాలయానికి విచ్చేసి స్వామివారి యొక్క కైంకర్యాల్లో పాల్గొని స్వామి కృపకు పాత్రులై తీర్థప్రసాదాలు స్వీకరించ ప్రార్థన. జై వికనోమునీంద్ర.